త్ర్యంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాన్ మృత్యోర్ముక్షీయ మామృతాత్. పదచ్ఛేదం. త్ర్యంబకం అనగా మూడు కళ్ళుగలవాడిని, రుద్రుణ్ణి, శివుడిని. యజామహే అనగా ఆరాధిస్తున్నాము, యజ్ఞం చేస్తున్నాము. సుగంధిం అనగా సుగంధమును వ్యాపింపజేసేవాడిని, శుభప్రసురుడిని. పుష్టివర్ధనం పోషణాన్ని, ఆయురారోగ్యాన్ని, శక్తిని పెంచువాడిని. ఉర్వారుకమివ దోసకాయ లేదా కర్బూజా పండులాగా, బంధనాత్ దాని కాడ నుండి, మృత్యోహో మరణ బంధనాల నుండి, ముక్షీయ విముక్తి కలుగుగాక, మా నన్ను, అమృతాత్ అమృత స్వరూపమైన శాశ్వత జీవితం నుండి కాదు. పదార్థ వివరణ. త్ర్యంబకం శివుడు మూడవ కంటితో జ్ఞానదీప్తిని ప్రసరింపజేసేవాడు. ఇది అజ్ఞానాంధకారాన్ని తొలగించేది. సుగంధిం సుగంధం వలె ఆధ్యాత్మికత వ్యాప్తి చెందుతుందని సూచన. శివుని సాన్నిధ్యం సుగంధంలా మనస్సులో శాంతి, భక్తి పుట్టిస్తుంది. పుష్టివర్ధనం కేవలం శారీరక పోషణం కాదు, ధార్మిక, ఆధ్యాత్మిక, మానసిక అభివృద్ధిని కలిగించువాడిని. ఉర్వారుకమివ పండు తానే విడిపోవడం వలె మరణం కూడా సహజమై కష్టాల నుండి విముక్తి కావాలి. మృత్యోహో ముక్షీయ ఇది మృత్యువు అనేది శరీరానికి మాత్రమే, ఆత్మకు కాదు. శివుడు మృత్యువును జయించమని కరుణిస్తాడు. మా అమృతాత్ అమృత స్వరూపమైన ఆత్మతత్వం నుండి నన్ను విడగొట్టకూడదు. భావార్థం: మేము మూడు కళ్ళుగల మహాదేవుణ్ణి ఆరాధిస్తున్నాము. ఆయన సుగంధంలా వ్యాపించి జీవన పోషణను పెంచుతాడు. దోసకాయ పండు దాని తీగ నుండి సహజంగానే వేరయ్యే విధంగా మమ్మల్ని మరణ బంధనాల నుండి విముక్తం చెయ్యాలి. కాని శాశ్వతమైన ఆత్మజ్ఞానం అనగా అమృతత్వం నుండి విడగొట్టకూడదు. రహస్యార్థం, తాంత్రిక యోగార్థం. త్ర్యంబకం మూడు కళ్ళు అనగా ఇడా, పింగళ, సుషుమ్నానాడులు. కుండలిని యోగంలో ఇవి శివుని దృష్టిలో ఏకమవుతాయి. సుగంధిం కుండలిని శక్తి ఉదయం అవ్వగానే ఆధ్యాత్మిక సుగంధం, ఆనందం వ్యాప్తి చెందుతుంది. ఉర్వారుకమివ కర్మబంధనం నుండి యోగి శివకృపతో సహజంగానే విముక్తి పొందుతాడు. మృత్యోహో ముక్షీయ ఇది మహామృత్యుంజయ తంత్రంలో అర్థం. శారీరక మృత్యువుకే కాదు, అజ్ఞానమనే మృత్యువు నుండి కూడా విముక్తి కావాలి. మా అమృతాత్ ఆత్మస్వరూపమైన బ్రహ్మానందం నుండి యోగి ఎప్పుడూ వేడపడరాదు.
నిర్మాణం: ఇది ఒక త్రిష్టుప్ ఛందస్సులో ఉంది. విభాగాలు: ఉపాస్యదేవత మహాదేవుడు, రుద్రుడు. ఉపాసన మృత్యుంజయతత్వం. ఫలప్రాప్తి: మృత్యుంజయం అనగా మరణమును జయించడం, జీవనవృద్ధి, ఆత్మజ్ఞానం. తాత్విక విశ్లేషణ: ఇది శివుని మహామృత్యుంజయ రూపంలో ఆరాధన. ఉపనిషత్తులు చెబుతున్నట్లు మృత్యోః సహు మృత్యుమాప్నోతి యయి హనానేవ పశ్యతి. కఠోపనిషత్ 2:1-11. ద్వైత భావమే నిజమైన మృత్యువు, దాన్ని తొలగిస్తే అమృతత్వం వస్తుంది. శాస్త్రీయ విశ్లేషణ. జీవశాస్త్రం: ఉర్వారుకమివ అనేది నేచురల్ డెత్ ప్రాసెస్ను సూచిస్తుంది. ఫలం పక్వానికి చేరినప్పుడు సహజంగా తీగ నుండి వేరవుతుంది. అలాగే శరీరం వృద్ధాప్యం, వ్యాధి వల్ల సహజంగా వదురుతుంది. మనోవిజ్ఞానం: మృత్యోహో ముక్షీయ అంటే డెత్ యాంగ్జైటీ నుండి విముక్తి. ఈ మంత్రం జపం మనసుకు ప్రశాంతత, భయరహితత్వాన్ని ఇస్తుంది. ఈ త్ర్యంబకం అనే పదం మూడుని సూచిస్తుంది. త్రికాలం అనగా భూత, భవిష్యత్, వర్తమానం. సుగంధిం అంటే సటిల్ వైబ్రేషన్స్, శివుని శక్తి క్షేత్రం, ఫ్రీక్వెన్సీ రెసొనెన్స్ లాగా. ఈ మంత్రం జపం నాడీ మండలాలను, మెదడు తరంగాలను సమతుల్యం చేస్తుంది. ఈ మహామృత్యుంజయ మంత్రం కేవలం దీర్ఘాయుష్షు, వ్యాధి నివారణ కోసమే కాదు, మరణభయాన్ని జయించి అమృతమైన ఆత్మజ్ఞానాన్ని అందించేది. ఇది శివుని కృపతో జపించదగిన అత్యున్నత మంత్రం.
యో రుద్రో అగ్నౌ యో అప్సు యో ఓషధీషు యో రుద్రో విశ్వాభువనా వివేశ తస్మై రుద్రాయ నమస్తు. పదచ్ఛేదం. యహ రుద్రః ఏ రుద్రుడు, అగ్నౌ అగ్నిలో ఉన్నాడు, యహ అప్సు జలములో ఉన్నాడు, యహ ఓషధీషు ఔషధములలో ఉన్నాడు, యహ రుద్రః విశ్వాభువనా వివేశ యావత్ విశ్వమంతటిలో వ్యాప్తి పొందిన రుద్రుడు, తస్మై రుద్రాయ నమః అస్తు ఆ రుద్రునికి నమస్సు. పదార్థ వివరణ. అగ్నౌ రుద్రః అగ్నిరూపంలో ఉన్న శక్తి దహనశక్తి. అప్సురుద్రః నీటిలో ఉన్న శక్తి జీవనదాత ప్రాణాధారం. ఔషధీషు రుద్రః ఔషధాలలో ఉన్న రక్షణ చికిత్సాశక్తి. విశ్వాభువనా వివేశ జగత్తు అంతటినీ వ్యాప్తి చేసిన సర్వాంతర్యామి. తస్మై నమః ఆ సర్వవ్యాప్త రుద్రునికి వందనం.
భావార్థం: ఈ మంత్రం రుద్రుని సర్వవ్యాప్తితను తెలియజేస్తుంది. ఆయన అగ్ని, నీరు, ఔషధాలు, ప్రపంచంలోని ప్రతి జీవి, ప్రతి వస్తువులోనూ వ్యాపించి ఉన్నాడు. ఆయన లేకుండా ఏదీ ఉండదు. ఆయన ఉనికే జీవనమూలం. అందువల్ల ఆయనకు మనమందరం కృతజ్ఞతతో నమస్కరిస్తాము. రహస్యార్థం: అగ్ని is equal to జ్ఞానం, చైతన్యం. రుద్రుడు జ్ఞానరూపంలో మనలో వెలుగుతాడు. జలం is equal to ప్రాణశక్తి, జీవనాధారం. ఆయన మనలో ప్రాణముగా ప్రవహిస్తాడు. ఔషధాలు is equal to శరీరానికి మనసుకు ఉపశమనమిచ్చే శక్తి. రుద్రుడు వైద్య రూపంలో వైద్యం చేస్తాడు. విశ్వం is equal to కర్మ, జ్ఞానం, శక్తి అన్నిటిలోనూ వ్యాపించి ఉన్న పరమాత్మ. ఈ విధంగా రుద్రుడు పంచభూతాలలోనూ, ఔషధములలోనూ, చైతన్యంలోనూ సాక్షాత్ పరిచయమవుతాడు. నిర్మాణం అంటే మంత్రం యొక్క నిర్మాణం. 1. ఉపమానాలు, స్థానాలు. అగ్ని, నీరు, ఔషధాలు, విశ్వం. 2. సూత్రబంధం. యహ రుద్రః తస్మై రుద్రాయ నమః. 3. భక్తిభాగం. నమః అస్తు, నమస్కార, శరణాగతి భావం. 4. సంక్షిప్తగీత. ఒకే వాక్యంలో రుద్రుని సర్వవ్యాప్తితను చూపించడం. తాత్విక విశ్లేషణ, శాస్త్రీయ దృష్టి. అగ్ని is equal to శక్తి అంటే ఎనర్జీ. జలం అంటే జీవకారకం, H2O అంటే లైఫ్ మాలిక్యూల్. ఔషధాలు అంటే రసాయన శాస్త్రం, బయోకెమిస్ట్రీ, మెడిసినల్ వాల్యూ. విశ్వం అంటే స్పేస్, టైం కంటిన్యూమ్. వీటన్నిటిలోనూ ఒకే ఏకత్వ శక్తి ఉంది. దానినే మంత్రం రుద్రునిగా పిలుస్తుంది. రుద్రుడు అనేది ఇన్ఫినిట్ డైమెన్షనల్ ఉనికి, అంటే అనంత వ్యాప్తి కలవాడు. ఏదైనా సబ్సెట్ అంటే అగ్ని, నీరు, ఔషధం, జీవి తీసుకున్నా అది రుద్రుని ఇన్ఫినిట్ సెట్లో భాగమే. ఆధ్యాత్మిక దృష్టి. రుద్రుడు అనేది మనలోని చైతన్యం. అగ్నిరూపంలో జ్ఞానం, జలరూపంలో జీవనశక్తి, ఔషధరూపంలో ఆరోగ్యం, విశ్వంలో సర్వాంతర్యామి. ఈ మంత్రం సారాంశం: రుద్రుడు సర్వవ్యాప్తి. ఆయన శక్తి అగ్నిలోనూ, నీటిలోనూ, ఔషధాలలోనూ, విశ్వంలోని ప్రతి కణములోనూ ఉంది. ఆయనకే నమస్సు.
తము ఉష్టుహి యః స్విషుః సుధన్వా యో విశ్వస్య క్షయతి భేషజస్య యక్ష్మామహే సౌమనసాయ రుద్రం నమోభిర్దేవం అసురం దువస్య.
పదచ్ఛేదం. తము ఉష్టుహి అతనిని స్తుతించు. యహ స్విషుహు ఎవడు మంచి బాణాలలు కలవాడు. సుధన్వా శ్రేష్టమైన ధనుస్సును కలవాడు. యహ విశ్వస్య క్షయతి భేషజస్య ఎవడు సమస్త భూతముల ఔషధాధిపతి. యక్ష్మాహమహే వ్రతరూపమైన యజ్ఞముతో మనము ఆరాధించుదము. సౌమనసాయ రుద్రం మనకు మానసిక శాంతి క్షేమం ఇచ్చువాడో ఆ రుద్రుడిని. నమోభిః దేవం అసురం దువస్య నమస్కారములతో అసురవస్యకర్తృమైన దేవునిని భజించుదము. పదార్థవివరణ. రుద్రుడు హింసించువాడు మాత్రమే కాక రక్షించువాడు, ఔషధస్వరూపుడు, క్షేమదాత. సుధన్వా శుద్ధమైన ధనుస్సు కలిగినవాడు. ఇక్కడ ధనుస్సు అంటే ప్రాణశక్తిని నియంత్రించే శక్తి. భేషజం రోగనివారణ, ఉపశమనం, చిత్తశుద్ధి. అసురం అసు అంటే ప్రాణము, అసుర అంటే ప్రాణశక్తి యొక్క అధిపతి. భావార్థం. హే రుద్ర, నీవు శక్తివంతుడవు, సరసధనుస్సులతో సమస్త లోకాలకు క్షేమమును ప్రసాదించేవాడవు. నీవు సర్వ ఔషధ స్వరూపుడవు, భూతబాధలను నివారించేవాడవు. మాకు మానసిక శాంతి, ఆయురారోగ్యములు ప్రసాదించు. నమస్కారములతో నీకు భక్తిపూర్వకముగా యజ్ఞమును సమర్పించుచున్నాము. రహస్యార్థం. తాంత్రిక దృష్టి. సుధన్వా ధనుస్సు అంటే కుండలినీ శక్తి యొక్క నియంత్రణ సాధనం. స్విషుహు బాణాలు, నాడీశక్తుల ద్వారా ఉద్భవించే శక్తి ప్రవాహాలు. భేషజం కుండలినీ శక్తి ప్రవహించినప్పుడు అన్ని మానసిక శారీరక రుగ్మతలు నశిస్తాయి. అసురం ప్రాణశక్తి యొక్క అధిపతి రుద్రుడు. ఈ మంత్రము జపించేవాడు అంతరంగ శుద్ధిని, ఆరోగ్యాన్ని, కుండలినీ శక్తి అవరోధ నివారణను పొందుతాడు. నిర్మాణం లేదా స్ట్రక్చర్ ఆఫ్ the మంత్ర. ప్రధాన విశేషణాలు: స్విషుః, సుధన్వా, భేషజస్య క్షయతి, సౌమనసాయ, దేవం, అసురం. కారకాలు: తము ఉష్టుహి, యక్ష్మామహే, నమోభిః, దువస్య. ప్రయోజనం: రోగనివారణ, మానసిక శాంతి, ఆయురారోగ్యం, భక్తి. తాత్విక విశ్లేషణ. రుద్రుడు ఔషధాధిపతి. సృష్టిలోని ప్రతి వృక్షం, మూలిక, ఔషధం రుద్రత్వాన్ని కలిగి ఉంటుంది. ఈ మంత్రం వేదవైద్యానికి మూలం. మనోభావ వైద్యం, సైకోసొమాటిక్ మెడిసిన్. మనసు శరీరం సంబంధం రోగాల మూల కారణం. రుద్రుని ప్రార్థన మానసిక శాంతి ప్రసాదిస్తుంది. తద్వారా శరీరంలో రోగనివారణ జరుగుతుంది.
స్విషుహు సుధన్వా అంటే నియమబద్ధమైన శక్తి ప్రవాహం. గణితంలో ఇది వెక్టార్ ఫోర్స్ను సూచిస్తుంది. భేషజం ప్రకృతిలోని ఔషధాలు అంటే బయోకెమికల్ సమీకరణలు. అసురం శ్వాస అంటే ఆక్సిజన్, ప్రాణధారణ శక్తి. సౌమనసాయ మైండ్ బాడీ సమతుల్య, న్యూరోసైకలాజికల్ బ్యాలెన్స్. శాస్త్రోక్త దృష్టి. ఋగ్వేదంలో రుద్రుడు భేషజపతి అని ప్రస్తావన ఉంది. ఆయుర్వేద మూలం ఔషధాల అధిపతి రుద్రుడే, అట్టివాడే వైద్యని శక్తి మూలం. తంత్రశాస్త్రం రుద్రుని బాణాలు అంటే మంత్రశక్తులు. అవి శత్రువులను మాత్రమే కాక రోగాలను కూడా నివారిస్తాయి. ఈ మంత్రం రుద్రుణ్ణి భేషజపతిగా స్తుతిస్తుంది. ఆయన సుధన్వుడు అంటే ఆధ్యాత్మిక శక్తిని ధనుస్సుతో బాణాల వలె నియంత్రించువాడు, సర్వరోగ నివారణకర్త, మానసిక శాంతి ప్రసాదకుడు. జపముచేత ఆరోగ్యం, ఆయురారోగ్యం, అంతరంగ శాంతి లభిస్తాయి.
అయం మే హస్తో భగవాన్ అయం మే భగవత్తరః అయం మే విశ్వభేషజో అయం శివాభిమర్శనః. పదచ్ఛేదం. అయం అంటే ఈ, మే నా, హస్తః చేయి, భగవాన్ ఐశ్వర్యముతో నిండిన శక్తిస్వరూపుడైన, భగవత్ ప్లస్ తరహ భగవంతునికి సమానమైన దైవమయమైన, విశ్వభేషజః సర్వరోగనివారకుడు విశ్వచికిత్సకుడు, శివ అభిమర్శనః శివుడి కరస్పర్శ వంటి శుభప్రదమైనది. పదార్థ వివరణ. ఈ చేయి నాకు భగవంతుడి అనుగ్రహ స్వరూపమై ఉంది. ఇది భగవంతుని దివ్యశక్తితో కూడిన చేయి. ఈ చేయి విశ్వంలోని అన్ని రోగాలకు నివారణ కలిగించే విశ్వభేషజం అంటే మహా ఔషధం. ఇది శివుని కరస్పర్శవలే శుభప్రదమైనది, మంగళకరమైనది. భావార్థం. ఈ మంత్రం మనిషి తన శరీరంలోని చేతిని దేవుని ప్రసాదంగా భావించమని బోధిస్తోంది. మన చేతుల ద్వారానే మనం సృష్టి, పోషణ, రక్షణ, కరుణాదులన్నింటినీ ప్రదర్శిస్తాం. మన చేతులు భగవంతుని శక్తి ప్రతిరూపాలు. ఈ చేతులు సమాజానికి మేలు చేసే పనులకే ఉపయోగించాలని మంత్రం సూచిస్తోంది. రహస్యార్థం. హస్తం అంటే శక్తి. మనిషి చేయి శివుని శక్తి యొక్క ప్రత్యక్ష రూపం. భగవాన్ అంటే శక్తి, జ్ఞానం, కీర్తి, ఆయురారోగ్యం అన్నింటినీ ప్రసాదించే శివతత్వం. విశ్వభేషజం అంటే శరీరం మాత్రమే కాదు, మనస్సు, ఆత్మకు ఉపశమనమిచ్చేది. అంటే చేయి సాత్విక కర్మలలో, దానంలో, సేవలో వినియోగించినప్పుడు అది ప్రపంచానికి చికిత్స వంటి ఔషధం అవుతుంది. శివాభిమర్శనః
శివస్పర్శతో సమానమై మానవహస్తం పవిత్రమైన సాధనంగా మారుతుంది. నిర్మాణం అంటే స్ట్రక్చర్ ఆఫ్ the మంత్ర. 1. అయం మే హస్తో భగవాన్, శక్తిమయమైన చేయి. 2. అయం మే భగవత్తరః, దైవస్వరూపం. 3. అయం మే విశ్వభేషజః, సర్వరోగనివారణ. 4. అయం శివాభిమర్శనః, శివస్పర్శ సమానమైనది. తాత్విక విశ్లేషణ. వేదాంతం: శరీరం, చేయి, మనస్సు ఆల్ are divine instruments. మానవుడు తన శరీరాన్ని భగవద్బలంగా చూడాలి. తంత్రం: చేతిముద్రలు శక్తిస్ఫురణకు కారణం. చేతులు శివశక్తుల ప్రవాహ మార్గాలు. యోగం: చేతి ద్వారా ప్రాణశక్తి ప్రసరించి ఇతరులకు ఉపశమనం కలుగుతుంది. హస్తదానం అనేది శక్తి బదిలీ. భక్తి: మనిషి తన చేతిని శివుని చేయిగా భావిస్తే దానితో చేసే ప్రతి పని పూజాస్వరూపం అవుతుంది. శాస్త్రీయ విశ్లేషణ. చేతుల జీవశాస్త్రం. మానవ చేతిలో 27 ఎముకలు, 30 కీళ్లు, 48 నరాలు ఉంటాయి. ఇవన్నీ సూక్ష్మమైన కర్మాల సాధనానికి శ్రేష్టమైన నిర్మాణం. ఆరోగ్యశాస్త్రం. చేతుల touch, healing touch, reiki, acupressure ద్వారా రోగశాంతి కలుగుతుంది. వేదం దీన్ని ముందే గుర్తించింది. విశ్వభేషజం. 5 వేళ్లు 5 భూతాల సూచన. బొటనవేలు అంటే అగ్ని, చూపుడువేలు అంటే వాయు, మధ్యవేలు అంటే ఆకాశం, ఉంగరంవేలు అంటే పృథ్వీ, చిటికెవేలు అంటే జలం. ఈ సమన్వయం చేతిని ప్రపంచ సమతుల్యత యొక్క సంకేతంగా చూపుతుంది. అథర్వవేదం చేతుల్లో దైవిక శక్తి ఉందని ప్రత్యేకంగా చెప్తుంది. భగవద్గీత కర్మయోగం ప్రకారం మనం చేసే ప్రతి పని చేతుల ద్వారానే జరుగుతుంది. యోగః కర్మసు కౌశలం. శైవాగమాలు చేతి ముద్రలు, హస్తాభిషేకం, శివసాధనలు అత్యంత ముఖ్యమైనవి. ఈ మంత్రం మనకు చెబుతున్నది ఏమిటంటే, మన చేతులు దేవుని వరప్రసాదం. వాటిని మంగళకరమైన, సాత్వికమైన సేవా దాన ధర్మాలకు వినియోగిస్తే అవి నిజమైన శివాభిమర్శనాలు అవుతాయి.
ఏతే సహస్రమయుతం పాస మృత్యో మర్త్యాయ హంతవే తాన్ యజ్ఞస్య మాయయా సర్వానవ యజామహే. మృత్యువే స్వాహా మృత్యువే స్వాహా. ఓం నమో భగవతే రుద్రాయ విష్ణవే మృత్యుర్మే పాహి. ప్రాణానాం గ్రంథిరసి రుద్రోమా విశాంతకః తేనాన్నేనాప్యాయస్వ. నమో రుద్రాయ విష్ణవే మృత్యుర్మే పాహి. సదాశివోం ఓం.
పదచ్ఛేదం. ఏతే అంటే నీకు ఉన్న, సహస్రమయూరం పాశాహ అంటే సహస్రాలుగా లక్షలుగా ఉన్న బంధన రూపమైన పాశాలు. మృత్యు అంటే ఓ మృత్యువు, మర్త్యాయ హంతవే మరణించాల్సిన జీవులను సంహరించుటకు, తానంటే వాటినన్నింటినీ, యజ్ఞస్య మాయయ అంటే యజ్ఞశక్తి ద్వారా దైవిక మాయతో, సర్వానవ యజామహే సమస్తాన్ని దూరం చేయమని ప్రార్థిస్తున్నాం. మృత్యువే స్వాహ మృత్యువే స్వాహ అంటే ఓ మృత్యువు నీకు సమర్పణ. ఇది యజ్ఞంలో హవనం చేయబడే పదం. దీనర్థం మృత్యువును తృప్తిపరిచటం, దానిని శాంతం చేయటం. ఓం నమో భగవతే రుద్రాయ విష్ణవే మృత్యుర్మే పాహి అంటే రుద్రవిష్ణువుల ఏకరూప మహాదేవునికి నమస్కారం. మృత్యువా నన్ను రక్షించు. ప్రాణానాం గ్రంథిరసి రుద్రో మా విశాంతకః అంటే నీవే ప్రాణాల అనుసంధాన బంధనము. రుద్రా నన్ను నాశనం చెయ్యకు. తేనా నేనాప్యాయస్వ అంటే ఆహారరూపమైన శక్తితో నన్ను పుష్టిమంతం చెయ్యుము. నమో రుద్రాయ విష్ణవే మృత్యుర్మే పాహి అంటే రుద్రవిష్ణువులకు నమస్కారం. మృత్యువా నన్ను రక్షించు. సదాశివోం ఓం అంటే నిత్యశివస్వరూపుడు పరమాత్ముడు. పదార్థ వివరణ. పాశాలు అంటే జీవులను బంధించే కర్మఫలాల బంధనాలు, కాలమరణ పాశాలు. యజ్ఞమాయ అంటే జ్ఞానాగ్ని, భక్తి, తపస్సురూప శక్తి. మృత్యువే స్వాహ అంటే మరణాన్నే దహించగల అర్పణ. ప్రాణగ్రంథి అంటే హృదయచక్రంలో ప్రాణం, మనసు, బుద్ధి బంధం. భావార్థం. ఈ మంత్రం ద్వారా భగవంతుణ్ణి ఇలా ప్రార్థిస్తున్నాం. ఓ రుద్రా, నీ సహస్రల పాశాలు మృతజీవులను బంధించడానికి ఉన్నవి. కాని యజ్ఞమయ శక్తి ద్వారా వాటినన్నింటినీ దూరం చేయమని ప్రార్థిస్తున్నాం. మరణమే మరణించిపోవాలి. మృత్యువా నన్ను రక్షించు. నీవే ప్రాణబంధకుడవు, కాని నాశనం చేయకు. ఆహారముతో ప్రాణశక్తితో నన్ను పోషించుము. రుద్రవిష్ణువుల ఏకరూప సదాశివుని కృపతో మాకు అమృతత్వం ప్రసాదించు. రహస్యార్థం. మృత్యువంటే కాలబంధం, అంటే కాలాన్నే రుద్రుడు నియంత్రిస్తాడు. పాశాలు అంటే కర్మ సంస్కారాల వలన కలిగే పునర్జన్మ బంధనాలు. యజ్ఞమాయ అంటే ఆత్మజ్ఞానం. ఆ జ్ఞానం ద్వారా మాత్రమే కర్మబంధాలు చెరిగిపోతాయి. మృత్యువే స్వాహ అంటే మరణమే మరణించిపోవాలి అనే పరమార్థం. ప్రాణగ్రంథి అంటే కుండలిని యోగంలో హృదయగ్రంథి విఘటనం. రుద్ర విష్ణు సదాశివ అంటే సృష్టిస్థితిలయ లోక విస్తరించిన ఒకే పరమాత్మ. నిర్మాణం. ఈ మంత్రం మహామృత్యుంజయ తత్వానికి విస్తరణ. రుద్రుడు మృత్యువే అయినా ఆయనను సదాశివునిగా ఉపాసిస్తే మరణమే మరణించిపోతుంది. జీవి అమృతస్వరూపిగా అవతరిస్తాడు.
ఆహ్వానం: రుద్రుని మృత్యువుని సంహరించేవాడిగా పిలవడం. ప్రార్థన: పాశాల విముక్తి కోసం యజ్ఞమయ శక్తి ద్వారా ప్రార్థన. అర్పణం: మృత్యువే స్వాహా ద్వారా మరణాన్నే సమర్పించటం. రక్షణ: మృత్యుర్మేపాహి అనగా జీవరక్షణ. అమృతత్వ వాగ్దానం: సదాశివుడి ఆశీర్వాదం. తాత్విక విశ్లేషణ: ఋగ్వేద యజుర్వేద సంబంధం. ఈ మంత్రం రుద్రమృత్యుంజయ సంప్రదాయంలో భాగం. భగవద్గీత: మృత్యుస్సర్వహరశ్చహం అని భగవంతుడు మృత్యువే అని చెప్పినట్టు. ఉపనిషత్తులు: మృత్యుంజయ భావం అమృతత్వం యోగానుభవం ద్వారానే. శాస్త్రీయ విశ్లేషణ: పాశాలు అంటే నరశరీరంలో డిఎన్ఏ బంధాలు, అంటే జెనెటిక్ బాండ్స్, కర్మబంధం వలె మనుషుణ్ణి నియంత్రిస్తాయి. ప్రాణగ్రంథి అంటే నాడీ వ్యవస్థలో హృదయానికి దగ్గర నాడుల కలయిక. మృత్యువే స్వాహ అంటే ఎంట్రోపీ వలె మరణం అనివార్యం, కాని జ్ఞానం దాన్ని అధిగమిస్తుంది. దశ దిశలు అంటే 10 దిశలు, అంటే స్పేస్ కోఆర్డినేట్స్. ఆధునిక ఫిజిక్స్లో మల్టీడైమెన్షనల్ స్పేస్ వలె.
ఈ మంత్రం మహామృత్యుంజయ తత్వం యొక్క విస్తరణ. రుద్రుడు మృత్యువే అయినా ఆయనను సదాశివునిగా ఉపాసిస్తే మరణమే మరణించిపోతుంది. జీవి అమృతస్వరూపిగా అవతరిస్తాడు. ఓం శాంతి శాంతి శాంతి. ఇక్కడితో శ్రీ రుద్రం నమకం సమాప్తం.